ఎక్కడనైనా పెళ్ళిళ్ళు పేరంటాలు అయితే బరాత్ ఏ గుర్రం మీదనో, ఏ డుగ్గు డుగ్గు బండి మీదనో, లేకుంటే ఏ కార్ మీదనో తీస్తారు. అంతేగాని గాల్లో ఎగిరే హెలికాప్టర్లో కూర్చోబెట్టి దాన్ని భూమి మీద తిప్పుకుంటే ఎవరన్నా ఊరేగిస్తారా? అస్సలు ఊరేగించరు. కానీ ఓ ఊళ్ళే ఓ మనిషి హెలికాప్టర్ను భూమి మీద తిప్పుతానంటున్నాడు. మరి గా హెలికాప్టర్ ముచ్చటేందో మనం కూడా ఒకసారి చూడాలి కదా, చలో చూద్దాం.
హెలికాప్టర్ను చూపిస్తామని ఏదో బండ్లు రిపేర్ చేసే షెడ్డుకు తోలుకొచ్చిర్రేందని అనుకుంటారా? ఆగుర్రి, మన హెలికాప్టర్ కారు తయారైతాంది. ఆగో అయ్యింది చూడర్రి, ఎట్లుంది, అవ్వలదారుంది కదా. సరే ఇక అసలు ముచ్చట్లకు పోతే ఉత్తరప్రదేశ్ రాష్ట్రం అంబేద్కర్ నగరు కాజూరి బజార్లో ఉండే ఈశ్వర్ డీన్ అనే గీ అన్న మంచి కళాకారుడట. అయితే ఓనాడు హెలికాప్టర్ను రోడ్ల మీద తిప్పితే ఎట్లుంటది అని ఆలోచన చేసిండట. ఇక అట్లా అన్న టాలెంట్ అంతా బయటికి తీసి కారునే హెలికాప్టర్ లెక్క తయారు చేసే పని ముంగటేసుకున్నాడట. అట్లా అటు ఇటు 2 నెలలు తన్లాడి 2.5 లక్షల ఖర్చుతోని ఈ హెలికాప్టర్ కారుకు పురుడు పోసిండు. నిజమైన గాలి మోటార్కు ఉన్నట్లే రెక్కలు, తోక, బీక అన్ని వెల్డింగుతోని అతకబెట్టిండు. రెక్కలు గిరగిర తిరిగేటట్టు కరెంటు కనెక్షన్లు సుత ఇచ్చిండట. అట్లా ఏక్సే ఏక్ తయారు చేసిన బండిని కలరేపిద్దామని గొంచబోతుంటేనే అంత ఆగమైంది. అటు పురాగా గాలి మోటార్ అన్న కాదు, ఇటు కార్ అన్న కాదు, ఇదెక్కడి బండిరా అని బాటెంట పోయే పబ్లిక్ అంత పరిశాన్ అయినరాట. అందులో పోలీసోళ్ళు కూడా ఉన్నారట. ఓరక్కో హెలికాప్టర్ మొగులు మీద ఎగరకుండా భూమి మీద దేకుతున్నది ఏందని పరీక్ష పట్టి చూసి ఆగబట్టిరాట. ఆయింత స్టేషన్కు పట్టుకపోయినరాట. హెలికాప్టర్ కారు చేయంగా రోడ్ల మీద ట్రాఫిక్ మస్తు జామ్ అవుతాందని ఆయంత 2000 రూపాయల చలాన్ రాస్తే కట్టిండాట. అటెనక అన్న మాట్లాడుకుంటా ఈ బండి తోలుకుంటానికి చేసుకోలేదు, పెండ్లిళ్ళు పేరంటాలకు కిరాయికి తిప్పనికే తయారు చేసినట్టు చెప్పుకొచ్చిండు. ఏమైనా కారును హెలికాప్టర్ లెక్క తయారు చేసిండు అన్న టాలెంట్ను తారీఫు చేయాల్సిందే అంటారు పబ్లిక్.